Adikavi Nannaya University handball men tournament conduct చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసిన టీమ్ మెంబర్స్ 16 మెంబర్స్కి మా క్యాంపస్లో కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం గత 24వ తారీఖు నుంచి. ఈ 3 డేస్ కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేసుకుని 27వ తారీఖున team South Zone inter university tournament జరుగుతున్న పెరియార్ యూనివర్సిటీ సేలం బయలుదేరతాం. అక్కడ 28 నుంచి 4వ తారీఖు వరకు, మార్చి 4 దాకా జరిగే సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లో పూల్ డి నుంచి మా నన్నయ్య యూనివర్సిటీ టీం పార్టిసిపేట్ చేస్తుంది. దానికి పూర్తి శిక్షణా కార్యక్రమం నన్నయ్య యూనివర్సిటీలో నిర్వహిస్తున్నాం. ఆ శిక్షణ నిర్వహించడానికి టీసీఎస్లో వర్క్ చేస్తున్న హ్యాండ్బాల్ రాజమండ్రి ప్రముఖ ప్లేయర్ అయిన వెంకట సారథ్యంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీని నిమిత్తం అటెండ్ అవ్వడానికి కావాల్సిన ఆర్థిక వనరుల్ని మా వైస్ ఛాన్సలర్ గారు శాంక్షన్ చేసి మాకు అందజేయడం జరిగింది. స్టూడెంట్స్కి ఇచ్చే ట్రావెలింగ్, అలాగే టికెట్స్, రైల్వే టికెట్స్ కానీ, యూనిఫామ్, అక్కడ ఎంట్రీ ఫీజులు, మ్యాచ్ ఫీజులు.
ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి టీం వెళ్తుందండి, ఈ సంవత్సరం పంపిస్తున్నారా?
ప్రతి ప్రతి సంవత్సరం అండి. 2000 ఇది స్టార్టింగ్, యూనివర్సిటీ స్టార్టింగ్ నుంచి కూడా handball men teams, men and women both teams attend అవుతున్నాయి. మెన్ టీమ్స్ కూడా
ఏ సంవత్సరాన్ని మనం విన్ అయ్యామండి?
పార్టిసిపేషన్ 3-4 మ్యాచెస్ వరకు వెళ్తున్నామండి. పెర్ఫార్మెన్స్ ఇయర్ టు ఇయర్ మనం పెంచుకోవాలి దీన్ని.
ఎందుకు అవ్వట్లేదు పర్ఫార్మెన్స్? ఎందుకు రావట్లేదు మనకి?
అంటే 3 ఇయర్స్ డిగ్రీ కోర్సులో ప్లేయర్స్ మళ్ళీ పూర్తి అయిపోవటం, వాళ్ళు పీజీ జాయిన్ అవ్వటం, వేరే డిఫరెంట్ కాలేజీలు, డిఫరెంట్ యూనివర్సిటీకి వెళ్ళిపోవటం వల్ల అదే ప్లేయర్స్ మన దగ్గర ఉంటుంది. యూనివర్సిటీ డిగ్రీలో చదువుతున్న ప్లేయర్స్ని మనం ట్రైన్ అప్ చేసుకోవాలి. ఉన్న అటెండ్ అయిన టీమ్స్ నుంచి బెస్ట్ ప్లేయర్స్
ఓన్లీ మనం ఇప్పుడు వెళ్ళేది పార్టిసిపేట్కే తప్ప విన్ అవుతా కాదు, అంతే కదా?
విన్ అయ్యి మెడల్ తీసుకురావద్దామని కృతనిశ్చయంతో మేము ట్రైనింగ్ సన్నద్ధమై ట్రైనింగ్ ఇస్తున్నాం. అక్కడ ఉన్న పెర్ఫార్మెన్స్ మా వాళ్ళు కూడా మంచి విజయం సాధించడానికి ఉత్సాహంగా ఉన్నారు. డెఫినెట్గా మెడల్తో, కప్పుతో రావాలని మా కోరిక. వీసీ గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఎటువంటి దెబ్బలు తగిలించుకోకుండా, విన్ అయ్యాము, లూజ్ అయ్యామని బాధపడకుండా మీరు విన్ అయ్యి వస్తారని సంకల్పంతో మీకోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా, మీ అమ్మగారు నేను ఇక్కడ ఉంటాను, మళ్ళీ వచ్చి నాకు ఏం జరిగిందో రిజల్ట్ కూడా చెప్పండి అమ్మా అని కూడా చెప్పడం జరిగింది మా వీసీ మేడం విద్యార్థులను ఉద్దేశించి.
మీరెవరండి?
సార్, నేను వెంకట్ అండి. నేను హ్యాండ్బాల్ కోచ్ కింద వ్యవహరిస్తున్నాను ప్రస్తుతానికి. ఇంకొకటి ఏంటంటే, ఇది హ్యాండ్బాల్ అనేటువంటిది వరల్డ్ ఫాస్టెస్ట్ గేమ్ అండి. ఇందులో 16 మంది ప్లేయర్స్ ఉంటారు. ఈ 16 మందిలో కూడా 7 ప్లేయర్స్ మెయిన్ ప్లేయర్స్ ఉంటారు. ఒకటి గోల్ కీపరు, మిగతా ఆరుగురు మెయిన్ ప్లేయర్స్ ఉంటారు. మిగతా ఇవి ఏడుగురు కాకుండా మిగతా 9 మంది.
మీరు కోచ్గా వ్యవహరించిన ఎన్ని గేమ్స్ కప్పులు తీసుకొచ్చారు?
నేను ప్రస్తుతానికైతే ఈస్ట్ గోదావరి తరపున మొన్న 4 రోజుల క్రితం జరిగినటువంటి కర్నూలులో జరిగినటువంటి స్టేట్ లెవెల్ టోర్నమెంట్లో మన డిస్టిక్కి థర్డ్ ప్లేస్ వచ్చిందండి. అదే కాదు, నేను కోచ్గా వ్యవహరించిన దాంట్లో ఒక 4-5 నేషనల్స్ కూడా వచ్చాయి మన పిల్లలకి మొన్న జరిగినటువంటి టోర్నమెంట్లో. ఇంకా ముందు వేరే టోర్నమెంట్స్లో కూడా మన వాళ్ళు ఫైనల్ వరకు వెళ్ళడం, సెకండ్ ప్లేస్, ఫస్ట్ ప్లేస్ రావడం కూడా జరిగింది.
ఈసారి విన్ అవుతాను గ్యారంటీ ఉందా?
ఖచ్చితంగా ఈసారి విన్ అవుతారని.
మన కాంపిటేటర్స్ ఎవరండి మీకు వచ్చేవాళ్ళు?
మహాత్మా గాంధీ కొట్టాయం అని అది లాస్ట్ ఇయర్ మెడల్ తీసిన టీం అండి. అదొకటి మన పోల్లో కొంచెం స్ట్రాంగ్ అయిన టీము. ప్రస్తుతానికైతే మన టీము అన్ని టీమ్స్ కన్నా కొంచెం ఫార్వర్డ్, అంటే స్కిల్లో కానీ లేదా టాలెంట్లో, అంటే ప్లేయర్స్ పరంగా మన యూనివర్సిటీ అన్న ప్లేయర్స్ అన్నది కొంచెం ఫార్వర్డ్ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా మెడల్తో వస్తానని ఆశిస్తున్నాను సార్. రేపు 27వ తారీఖున ఇక్కడి నుంచి మన టీము పెరియార్ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ 28 నుంచి 4వ తారీఖు వరకు జరగబోయేవంటి యూనివర్సిటీ విశ్వ టోర్నమెంట్లో నన్నయ్య యూనివర్సిటీ రాజమండ్రి, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రాజమండ్రి తరపున మా టీము కప్పుతో తిరిగి వస్తాం.
రైట్, విక్టరీ. రైట్, ఇలా పెట్టండి మీరు కూడా. థమ్స్అప్ అన్న పెట్టుకోవచ్చు బాబు, తప్పలేదు. All of you best of luck. Best of luck.